నా పేరు కేతకాని పరనాయ గౌడు, తాడేపల్లిగూడెం మండలం కల్లుగీత కార్మికుల విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నాను. మన్నెం రామగౌడు ఆదేశాల మేరకు ఈ మహాగౌడ చైతన్య యాత్ర జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశంలో గౌడులంతా ఏకమయ్యి మాచర్లవారిపాలెం, తాడేపల్లిగూడెం మాచర్లపాలెం గ్రామంలో అన్నం శివయ్య కల్లుగీత విభాగానికి ఉపాధ్యక్షులుగా ఆయన ఆధ్వర్యంలో మహాగౌడ చైతన్య యాత్ర తరపున గడప గడప ప్రోగ్రాం జరుగుతున్నది. అందరూ పెద్దలు, యువత విభాగము, మహిళా విభాగము అందరూ వచ్చి ఇక్కడ ఏకమయ్యి మన గౌడ కులానికి సంబంధించిన అన్ని వివరాలు కనుక్కుంటూ గడప గడపకి తిరిగి అన్ని సమస్యల్ని తెలుసుకుంటూ పిల్లలకి సంబంధించిన అన్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎంతో ఎదగాలని చెప్పని రాము గౌడ్ గారు ఎంతో ఊరూరా ప్రతి గ్రామం తిరిగి తిరిగి మన గౌడ సంఘాల మీద ఎంతో పోరాటం చేస్తూ ఉన్నాడు. అట్లాగే ఎన్నో పాతకాలం నుంచి కూడా ఒక నాయకుడు అన్నవాడు పుట్టిన తర్వాతనే ఈ ఐకమత్యం అనేది ఏర్పడింది. అట్లాగా ఇప్పుడు ఈ మన రామగౌడ్ గారు కూడా మన గౌడ సంబంధించి ఎంతో పోరాటం చేస్తూ ఉన్నాడు. ఆయన మన గౌడ సంఘం తరఫున అందరూ ఆయనకి కృతజ్ఞతలు చెప్పాలి. అట్లాగే ఆయనకి సహకరిస్తూ అందరూ కలిసిమెలిసి తోడ్పడి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై మహాగౌడ సేన.